అందరికీ నమస్తే అండి. చీమలన్నీ కలిపి కష్టపడి ఒక పుట్ట కట్టుకుంటే పాములు వచ్చి దాన్ని ఆక్రమించుకున్న వ్యవహారం మీకు తెలుసు. దాని బాధ ఏంటో, దాని పెయిన్ ఏంటో అది మనం కథల్లో చిన్నప్పుడు చాలాసార్లు చదువుకున్నాం. మేబీ దానికి నేను ఇప్పుడు చెప్పే సబ్జెక్ట్కి సంబంధం ఉందా లేదా అనేది ఎవరి నిర్ణయాలకు వాళ్ళకు వదిలేస్తున్నా. ఎందుకంటే ఏం చెప్పినా రాజకీయమే, ఏం చెప్పినా కులమే. నేను ఇప్పుడు ఏం చెప్పినా దానిలో రాజకీయం వెతుకుతారు, వాస్తవం వెతకరు. కానీ నేను చెప్పాల్సింది చెప్తా. ఇక్కడ శాతవాహన కాలేజీ విజయవాడలో నడిబొడ్డున ఉంది. ఈ కాలేజీ దాదాపుగా 1970 అంటే 55 సంవత్సరాల చరిత్ర ఈ కాలేజీకి. అప్పట్లో బ్రాహ్మణ సంఘాలు అన్నీ కలిపి ఈ కాలేజీని నెలకొల్పారు. ఒక వ్యక్తి దగ్గర స్థలం కొని ఆ స్థలంలో కాలేజీ పెట్టారు. అప్పటి నుంచి కొన్ని వేలాది మంది విద్యార్థులు దీనిలో చదువుతున్నారు ఈ కాలేజీలో. మరి ఉన్న పలంగా ఏమైందో, ఇదిగో ఈరోజు ఈ కాలేజీని కూల్చేశారు. ఈ స్థలం నాది అని ఒక ఆయన హైకోర్టులో పిటిషన్ వేశాడు. హైకోర్టు ఒప్పుకోలే, ఇది నీది కాదు, ఆ సంఘాలకే చెందుద్ది, ఆ కాలేజీకే చెందుద్ది. ఆ కాలేజీ ఒక educational trust, Shri Durga Malleswara educational trust పేరిట ఆ కాలేజీ రన్ అవుతుంది, ఆ సొసైటీకే చెల్లుద్ది ఈ స్థలం అని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది. దాని మీద ఆ సదరు వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. సుప్రీంకోర్టు నుంచి ఇంక ఫైనల్ ఆర్డర్ అయితే రాలేదు. అయినా సరే ఆల్రెడీ వెళ్ళి ఇక్కడ కూల్చేసి ఇదిగో బోర్డు పెట్టేశారు. కాలేజీ కూల్చేసి బోర్డు పెట్టేశారు. ఇది అన్యాయమా కాదా? ఇది దుర్మార్గమా కాదా? ఇదేనా మంచి ప్రభుత్వం అంటే? ఇదేనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు పదే పదే చెప్పే మంచి ప్రభుత్వం ఇదేనా? ఈనాడికి ఆంధ్రజ్యోతికి ఇవి కనిపించడం లేదా? ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగితే ఈనాడు ఆంధ్రజ్యోతి చీల్చి చెండాడేవారు. అరాచకం, అన్యాయం, అక్రమం, ఒక కాలేజీని కూల్చేశారు, ఇది ఏంటిది సైకోయిజం, సైకో రాజ్యం అని విపరీతంగా పుంఖాను పుంఖాలుగా రాసేవాళ్ళు. ఇప్పుడు కాలేజీ స్టూడెంట్స్ వందలాది మంది వేలాది మంది చదువుకున్న కాలేజీ ఉన్న పలంగా రాత్రికి రాత్రి జేసీబీ తీసుకెళ్ళి కూల్చేస్తే ఆ కాలేజీ రికార్డ్స్, స్టూడెంట్ సర్టిఫికేట్లు, రికార్డులన్నీ ఆ శిథిలాల కింద ఉండిపోతే దాన్ని ఏమంటారండి? ఇది అరాచకం కాదా? ఇది అన్యాయం కాదా? సో ఎక్కడ మంచి ప్రభుత్వం ఉంది? ఎక్కడ నీతి ఉంది? ఎక్కడ నిజాయితీ ఉంది? అందుకే నేను 100 సార్లు చెప్తా, ఈ రాష్ట్రానికి ఏ పార్టీ పరిపాలించినా అంతే. ఎవరు కూడా రాష్ట్రాన్ని బాగు చేయాలని కాదు. దీని వెనక చాలా కథ ఉంది. నిజానికి ఈ శాతవాహన కాలేజ్ కూల్చేయడం వెనక చాలా పెద్ద కథ ఉంది. ఒక వారం రోజుల కిందట ఈ శాతవాహన కాలేజ్ ప్రిన్సిపల్ని కిడ్నాప్ చేశారు. ఈ వ్యవహారం, ఈ భూమి వ్యవహారం వివాదాస్పదంగా మారి కోర్టులో ఉంది. సో హైకోర్టులో వ్యతిరేక తీర్పు వచ్చేసరికి సుప్రీంకోర్టులో అనుకూల తీర్పు రప్పించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. అందుకు ఈ కాలేజీకి సంబంధించిన కొంతమందిని బెదిరించారు కిడ్నాప్ చేసి. వాళ్ళు లొంగలేదు. అంటే సుప్రీంకోర్టులో మీరు గట్టిగా వాదించలేదు అనుకోండి, వాదనలు గట్టిగా వినిపించలేదు అనుకోండి, ఈ స్థలం వాళ్ళకి చెందుద్ది. ఎందుకంటే విజయవాడ నడిబొడ్డున ఉందంటే వందల కోట్ల విలువైన స్థలం కదా. సో దాని మీద కన్ను పడేసరికి కోర్టులో వాళ్ళ వ్యతిరేక వర్గాల వాదన గట్టిగా ఉండకూడదని చెప్పి కిడ్నాప్ చేసి భయపెట్టి బెదిరించారు. దాని మీద పోలీస్ కేసు నమోదవడంతో కిడ్నాప్ చేసిన వ్యక్తిని వదిలేశారు, ఆ ప్రిన్సిపల్ని వదిలేశారు. అక్కడికి 4 రోజులు గడిచిన తర్వాత ఇదిగో ఇలా రాత్రికి రాత్రి వెళ్ళి కూల్చిపడేశారు. ఇది మంచి ప్రభుత్వం, ఇది మన పరిపాలన నీతి నిజాయితీ. సో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వంలో అందరూ ఆలోచించుకోవాలి. మేబీ ఇలా చెప్తున్నందుకు నన్ను టీడీపీ వాళ్ళు తిట్టుకుంటే తిట్టుకోవచ్చు, ఈ ఒక్క వీడియోకి నేను వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేశానని చెప్పి నన్ను వేసుకుంటే వేసుకోవచ్చు కాక నేను ఏం పట్టించుకోను, అలవాటు అయిపోయింది. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క పార్టీని నన్ను అంటగట్టడం, కులాన్ని అంటగట్టడం నాకు అలవాటు అయిపోయింది. నాకు నిజం కావాలి, వాస్తవం కావాలి, అక్కడ బాధితుల పక్షాన్ని నిలబడాలి. కాలేజీని కూల్చివేయడం మాత్రం దుర్మార్గం. అక్కడ వేలాది మంది విద్యార్థుల తాలూకా రికార్డులు ఉన్నాయి, వాళ్ళ సెంటిమెంట్స్, వాళ్ళ ఎమోషన్స్, దశాబ్దాల చరిత్ర ఉన్న కాలేజీని ఉన్నపలంగా రాత్రికి రాత్రి కూల్చేయడం ఏంటండి? Thank you. దీని మీద మీరే ఆలోచించి కామెంట్ చేయండి, ఏది న్యాయమో కాదో. Thank you. సరే, ఇప్పుడు వరకు చెప్పిన కంటెంట్ కాసేపు పక్కన పెడితే మీరు చూసే ఉంటారు, నేను కొన్ని రోజులుగా చెప్తున్నాను, laddupallem.com అనే ఒక ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్టప్ అనమాట. దీన్ని నేను ఎంతగా ప్రమోట్ చేయడానికి కారణం ఏంటంటే వీళ్ళు అందిస్తున్న ఫుడ్ ప్రోడక్ట్స్ బయట అయితే ఎక్కడ దొరకవండి మీకు. మీరు చూడొచ్చు ఒకసారి, almond laddu, cashew laddu, dry fruits laddu, flax seeds laddu అంటే అవిసె గింజలతో చేసిన లడ్డు కావచ్చు, అలాగే గుమ్మడి గింజలు అండ్ వాటర్ మెలూన్ సీడ్స్, గోందు, అలాగే కొన్ని హాట్ స్నాక్స్ కూడా, జొన్న మురుకులు, జొన్న పూస, అలాగే జావర్ లడ్డు, కొర్ర జంతికలు, కొర్ర రాగి, అంటే multi millets, dry fruits, multi seeds, ఇలా డిఫరెంట్ భిన్నమైన ఐటమ్తో చేస్తున్నారనమాట. వాటితో పాటు పిల్లలకి ప్రోటీన్ పౌడర్ కూడా ఉంది, protein powder and dates powder and ఇంకొన్ని ఉన్నాయన్నమాట. ఏంటి వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అంటే గోధుమలు నానబెట్టి దాని నుంచి వచ్చే స్ప్రౌట్స్ ద్వారా పౌడర్ చేశారు. ఇది పిల్లలకి చాలా మంచిది. సో అందుకని ఇవన్నీ కూడా different items, rare items, health బెనిఫిట్స్తో కూడుకున్నాయి కాబట్టి నేను ప్రమోట్ చేస్తాను. సో వీలైతే వెబ్సైట్ విజిట్ చేయండి, laddupallem.com అని బుక్ చేయండి, లేదా కింద ఈ నెంబర్కి కాల్ చేసి 999-783-9994 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ఇవ్వండి. సో మన ఛానల్లో ప్రమోషన్స్ కావాలి అనుకున్న వాళ్ళు నాకు కింద డిస్క్రిప్షన్లో మెయిల్ చేయండి. మంచిది జెన్యూన్ ప్రోడక్ట్ అయితే ప్రమోట్ చేద్దాం. Thank you.